అనకాపల్లి స్థానిక కోట్ని వీధిలో మహిళపై వీధి కుక్క దాడి అనంతరం మృతి చెందిన కుక్క. కోట్ని వీధిలో శ్రావణి జ్యోతి అనే గృహిణి బయట ఇంటి పని చేస్తున్న క్రమంలో ఆమెపై విచక్షణంగా దాడి చేసిన వీధి కుక్క ఆమెను కరిచిన కాసేపటికే కుక్క మృతి చెందింది. కరిచిన కుక్క మృతి చెందడంతో ఆందోళన చెందు బాధిత బంధువులు. మరోవైపు కుక్క దాడిలో తీవ్రంగా గాయపడ్డ శ్రావణి జ్యోతిని ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలించారు. వైద్యం అనంతరం శస్త్రచికిత్స కోసం విశాఖ కేజీహెచ్కి తరలించాలని సూచించిన వైద్యులు. ఇదిలాగా ఉండగా శారదానగర్లో ఈరోజు ఉదయం ఇంటి వద్ద ఆడుకుంటున్న మరో బాలుడిపై వీధి కుక్క దాడి చేసేసింది. ప్రస్తుతం గాయపడ్డ బాలుడు ఎన్టీఆర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అనకాపల్లి పట్టణంలో వీధి కుక్కల స్వైర విహారం చేస్తున్న పట్టించుకొని జీవీఎంసీ అధికారులు వీధి కుక్కల బెడద నుంచి కాపాడాలంటూ మొరపెట్టుకుంటున్న స్థానికులు. జీవీఎంసీ అధికారులు ఈ కుక్కల బెడద నుంచి ప్రజలను కాపాడుతారా? వేచి చూడాల్సిందే.